మండలి వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలు, దసరా ఉత్సవాల సందర్భంగా కృష్ణా జిల్లా అవనిగడ్డలో మహిళలకు వంటల పోటీలు నిర్వహించారు. గ్రామీణ యువజన వికాస సమితి అధ్యక్షుడు మండలి వెంకట్రామ్, సాయి సుప్రియ దంపతుల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ సతీమణి మండలి విజయలక్ష్మి, కుమార్తె శీలం కృష్ణప్రభ పోటీలను ప్రారంభించారు. 13 ఏళ్ల బాలికల నుంచి 60 ఏళ్ల బామ్మల వరకు పోటీల్లో పాల్గొని గుమగుమలాడే వంటకాలను తయారు చేశారు. మొదటి 3 స్థానాల్లో నిలిచిన విజేతలకు బహుమతులు అందజేయనున్నారు.
మా నానమ్మ నాటి నుంచి వచ్చిన స్వీటు ఒకటి, హాట్ ఒకటి, కారపూస చేస్తున్నాను. పటికి బెల్లము, తులసి ఆకు, శొంఠి, మిరియాలు, జీలకర్ర, గుమ్మడి గింజలు, నిమ్మకాయ రసము అన్నీ కలిపి స్వీట్ తయారు చేశాను.
నేను చేసే ఐటెం వచ్చేటప్పటికి వామాకుతో బజ్జీలు వేస్తున్నామండి. ఈ పల్లెటూరులో పెట్టడం ఇదే ఫస్ట్, మేము పాల్గొనడం కూడా ఇదే ఫస్ట్ అండి.
మండలి వెంకటకృష్ణారావు గారి శతజయంతి సందర్భంగా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఏమన్నా అంతకుముందు జరిగినాయేమో, ఇదే ఫస్ట్ టైము. చాలా ఆనందంగా ఉంది అందరూ ఇలా వంటలు చేస్తుంటే చూసి. ఈ అవకాశం ఇచ్చిన బుద్ధప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
దసరాని పురస్కరించుకుని ఇక్కడ మహిళలందరికీ కూడా గాంధీ క్షేత్రంలో మరి మండలి వెంకటరామ సుప్రియ దంపతుల ఆధ్వర్యంలో ఇక్కడ పిండి వంటలు పోటీలు వేడుకలు ప్రారంభమయ్యాయి. మరి ఇక్కడ చాలా మంది మహిళలు అతి ఉత్సాహంగా పాల్గొని రకరకాల పిండి వంటలు చేస్తా ఉన్నారు. కజ్జికాయలే కానివ్వండి, రవ్వ లడ్డులేంటి, సున్నుండలేంటి, తాటి బూరెలేంటి, ఇలా మరి వడలేంటి, మరి చెక్కలు, అట్లాంటి రకరకాల ఎన్ని ఐటమ్స్ ఉంటే అన్ని రకాల ఐటమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా మరి చేస్తా పోటీలు పడతా ఉన్నారు ఇక్కడ.